ఫ్రెండ్స్, ఇవి పొన్నగంటి కూర నాట్లేసాను. ఏంటంటే కాడలు మనం ఆకులు తీసుకొని ఆ కాడల్ని నాటాలంట, ఈరోజే తెలిసింది. సో పొన్నగంటి కూర కూడా మనమే పెంచుకుందాం అనే ఉద్దేశంతో ఆకులన్నీ తీసిన తర్వాత కాడల్ని నాటాను. ఇంకో 2-3 ఉన్నాయి, చూద్దాం. ఇగో ఇలా పెట్టండి. ఆకులు తీసేసి కొంచెం లావుగున్న వాటిని ఇలా పెట్టేసుకుంటే, కాకపోతే ఇవి 4 డేస్ అవుతున్నాయి మేము తెచ్చి, ఫ్రిడ్జ్లోనే ఉండే ఆకుకూర. నిన్నే రాత్రి తీసాము, వస్తుందో రాదో కూడా తెలియదు. ఇంకా చూద్దాం, వస్తుందని అనుకుందాం, పాజిటివ్గా ఉండాలి కదా. సో మంచి కూరగాయలు తినాలనే ఉద్దేశంతో ఇలా మనకున్న కొంచెం ప్లేస్లో మనం ఇలా కూరగాయలు నాటుకుంటే ఆర్గానిక్ మంచి ఫుడ్ తినొచ్చు మనము. సో మనం మంచి మొక్కను నాటుకోవాలి, మంచి లీడర్కి కూడా ఓటేయాలి. సో ఓట్లు వస్తున్నాయి కదా ఎట్లాగో, సో ఓటింగ్ రైట్ని యూజ్ చేసుకోండి అందరూ తప్పకుండా. మంచి మొక్కలు నాటండి, అలానే మంచి వాడికి ఓటు కూడా వేయండి. సో ఇవన్నీ నాటేసుకుందాం. వస్తాయా రావా తెలియదు, వస్తాయని అనుకుంటున్నా. Be positive. So చూడాలి పొన్నగంటి కూర ఎన్ని రోజులకు వస్తుందో. చూడండి, ఇక్కడ వరకు నాటాను అన్నీ. చూద్దాం ఎప్పటి వరకు వస్తాయో. వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో తీసి పెడతాను. ఓకే.